హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ Anjali మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఈ రోజు వీడియో ఏంటి అంటే ఈ వాటర్తో బానపట్టును ఎలా తగ్గించుకోవాలో చెప్తానండి. ఇది ఏం వాటరో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, రండి.
ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో రెండు లీటర్ల వాటర్ వేసి బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక గుప్పెడు అంటే ఒక పిడికెడు సోంపు గింజల్ని వేయాలి. అలా వేసి చిన్న మంట మీద ఇలా బాయిల్ అయ్యే వరకు మనం మరిగించుకోవాలండి. చూసారా, కలర్ కూడా మారిపోయింది, లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. చిన్న మంట మీద ఇలా బాయిల్ అయ్యే వరకు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం.
ఇప్పుడు దీన్ని ఎలా తాగాలో మీకు చెప్తానండి. మీరు ఎంత వేడి తాగగలిగితే అంత వేడి. ఉదయం అయితే ఒక గ్లాస్ అయితే తాగేయాలండి బ్రష్ చేసుకున్న వెంటనే. తర్వాత పడుకునే వరకు మీకు ఎప్పుడు దాహం అవుతుందో అప్పుడు ఈ టూ లీటర్స్ని రాత్రి పడుకునే లోపు కంప్లీట్ చేసేయాలండి. అలా కనుక చేస్తే మీ బాణ పొట్ట చాలా ఈజీగా అయితే కరిగిపోతుందండి. అలాగే పొట్టతో పాటు బాడీలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ కూడా కరిగిపోతుంది. ఇది ఆడవారిలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గిస్తుందండి. అలాగే చర్మం కూడా చాలా హెల్దీగా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్లో, మీ ఫ్రెండ్స్లో ఎవరైతే బాణపట్టతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Anjali all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.